అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కాల్షియం పుష్కలంగా దొరికేది నువ్వుల చిక్కి ఎలా తయారు చేయాలో తెలియజేస్తాను. దానికోసం నేను ఈ గిన్నెతో ఈ కప్పెడు తెల్ల నువ్వులు, కానీ మరీ పాలిష్డ్ కాదండి, అవి మామూలుగా ఉంటాయి అన్నమాట. అవి తీసుకున్నాను. అవి ఆ కప్పుతో దోరగా వేయించుకోవాలి. అది లో ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలంటే అది కూడా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అందులో హాఫ్ అన్నమాట కస్తూరి బెల్లం తీసుకున్నానండి. అంతే వాటర్ కూడా తీసుకున్నాను. అయితే ఎక్కువ వాటర్ అయ్యాయి అనుకోండి, ఎక్కువసేపు పాకు పట్టుకోవాల్సి వస్తుంది అంతే. అయితే ఇది కొంచెం కరిగే వరకు ఒక ప్లేట్కి మనం ఏ ప్లేట్లో అయితే వేసుకుందాం అనుకుంటామో దానిలో కొంచెం నెయ్యి రాసుకోవాలన్నమాట. దానికి మొత్తం నెయ్యి అప్లై చేస్తే మనము చిక్కీని మంచిగా చేసేసుకోవచ్చు. ఈ లోపు పాకు చూద్దాం చూడండి. ఇది దగ్గర పడే ముందర ఎట్లా తెలుస్తుందంటే ఈ పాకే ముందు ముఖ్యమండి. మనం ఒక గిన్నెలోకి అది వేసుకున్న తర్వాత కదలకుండా ఉండాలన్నమాట. ఒక్కటే దగ్గర ఇట్లా మనకు ఉండ మాదిరిగా రావాలండి. మనం దాన్ని కొట్టినప్పుడు కూడా టక్ టక్ సౌండ్ అని రావాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా పాకు వచ్చినట్టు. ఇప్పుడు స్పూను నెయ్యి వేసుకోవాలండి. దీనివల్లనే మనకు పంటికి పట్టదనమాట. బంక బంకగా పంటికి బెల్లం పడుతుంది కదండి, అలా పట్టకుండా ఉంటుంది ఆ స్పూన్ నెయ్యి వల్ల. అలాగే ఇప్పుడు నువ్వులు యాడ్ చేసుకోవాలి. మొత్తం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. చూడండి, ఆ గిన్నెకు మొత్తం అంటుకోకుండా ఉందంటేనే అది పర్ఫెక్ట్గా అయిపోయినట్టు. ఇప్పుడు దాన్ని మనం ఏ ప్లేట్లోకి అయితే నేతిని రాసుకున్నామో దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు అది ఒకవేళ ఇందులో వేసుకుంటున్నప్పుడు గట్టిగా అయిందనుకోండి, మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుంటే మళ్ళీ లూజ్ అవుతుంది అనమాట. అంటే కొంచెం వేడి చేయగానే ఆ బెల్లం కరుగుతుంది కదండి, అందువల్ల అలా చేసుకోవాలి. వెంటనే మనము అలా ప్రెస్ చేసుకొని బాగా ఒక గ్లాస్కి నెయ్యి రాసుకొని గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, పైన నీట్గా వస్తుందండి. బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలంటే కాల్షియం అవసరం కదండి. అయితే అవి ఈ నువ్వులల్లో పుష్కలంగా ఉంటవి. ఇవి మనం తీసుకోవడం వల్ల కూడా మన బాడీ పూర్తిగా గ్రహిస్తుంది అనమాట. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు, ఐరన్ లోపం ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ డైట్లో నువ్వులు బెల్లం తీసుకున్నారనుకోండి, మంచి రిజల్ట్ వస్తుందండి. మేము అలానే చేస్తాము, మంచి రిజల్ట్ తొందరగా వస్తుంది అనమాట. మెడిసిన్ బదులు మనం ఇలాంటివి ఇంట్లోనే చేసుకోవాలి, బయట మార్కెట్లో కొనకుండా. ఇప్పుడు అలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక చాకుకు కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మనం ఏ షేప్ అంటే ఆ షేపు. ఇది కూడా గట్టిగా అయిందనుకోండి, స్టవ్ పైన ఒక్క సెకండ్ ఉంచామనుకోండి కొంచెం అవుతుంది. అలా చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనం ఒక ఇలా బోర్లించుకొని గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, మొత్తము అందులో పడిపోతాయి అన్నమాట. చూడండి, ఆల్మోస్ట్ అన్నీ పడిపోయాయి. అది కూడా కొంచెం గట్టిగా కొట్టామనుకోండి అది కూడా పడిపోతుంది. ఇలా మనం కట్ చేసి పీసులన్నీ సపరేట్ చేసుకోవాలండి. కరకరలాడుతూ పంటికి ఎలాంటిది అంటకుండా మనకు స్వీట్ షాప్ స్టైల్లోనే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి.
తక్కువ ఖర్చుతో ఎక్కువ శ్రమ పడకుండానే చాలా త్వరగా చేసుకునే నువ్వుల చిక్కి రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.